నమస్కారం అండి. ఈరోజు ఏదైతే వైస్ చైర్మన్ ఎలక్షన్ జరుగుతుందో అది మొత్తం ఇరవై ఎనిమిది మంది సభ్యుల్లోని ఇరవై ఐదు మంది హాజరు కావడం జరిగింది. మిగతా ముగ్గురు కూడా అనారోగ్య అనారోగ్య కారణాల వల్ల రాలేదు. మేము అందరం కూడా ఐకమత్యంగా ఒకే మాటతో దాడిశెట్టి రాజా గారి ఆజ్ఞతో ఆయనను అనుసరిస్తూ మేము ఒకే మాట మీద అందరం కూడా ఓటింగ్ చేయడానికి వచ్చాం ఆఫీస్కి. ప్రొసీడింగ్స్ ప్రకారం లెవెన్ ఓ క్లాక్కి స్టార్ట్ అవుద్ది, వన్ అవర్ బిఫోర్గా ఉండాలని కమిషనర్ గారు మూడు రోజుల నుంచి నాకు ఫోన్ చేసి ఏకదరు వేస్తానే ఉన్నారు. పదింటికల్లా మేము గేటు దగ్గర ఉన్నాము. కానీ వాళ్ళు ఎంత దౌర్జన్యం అంటే ప్రజాస్వామ్యం ఇదేనా అనిపించింది. ఈరోజు ఆడవారని కూడా చూడలేదు. మొత్తం కౌన్సిల్ సభ్యులందరినీ కూడా వాళ్ళు రోడ్డు మీద నించోబెట్టడం జరిగింది. పదకొండింటి వరకు కూడా మేము లోపలికి రానివ్వం అనేసి అని మేము పదకొండింటి వరకు కూడా రోడ్డు మీద వెయిట్ చేసాము. మీరు వన్ అవర్ బిఫోర్ గా రమ్మన్నారు, మేము టెన్ ఓ క్లాక్ కల్లా వచ్చాము. మళ్ళీ క్లోజ్ చేసేస్తారేమో అనేసి అని మీరు చెప్పారని మేము వచ్చామన్నా పోలీస్ సిబ్బంది, అక్కడ ఉన్న సిబ్బంది, కమిషనర్ అందరూ కూడా ఏకమైపోయి మమ్మల్ని లోపలికి రానిలేదు. అయినా కూడా మేమేం గొడవ చేయలేదు. పదకొండింటి వరకు కూడా ఆడవాళ్ళు, మా కౌన్సిల్ సభ్యులు అందరూ కూడా రోడ్డు మీద వెయిట్ చేసాము. కానీ ఒక రౌడీ మోకలా పంపించి ఆడవారికి అడ్డంగా నించోబెట్టి ముందు గేటు దగ్గర కాపలా కాశారు. మేము అప్పటికి మా వాళ్ళు ఎవ్వరూ కూడా గొడవ పెట్టుకోవట్లేదు అనేసి అని మొత్తం మీరు ఎలా గొడవ ఆడాలో కూడా పోలీసు వారు వాళ్ళకి చెప్పేవారు గేట్ దగ్గర నించొని. అప్పటికి గొడవ జరగకపోవడంతో మమ్మల్ని పంపించారు కౌన్సిల్ హాల్లోకి. కౌన్సిల్ హాల్లోకి రూల్ ప్రకారం కౌన్సిలర్స్, ప్రొసీడింగ్ ఆఫీసర్, కమిషనర్ తప్పించి ఎవ్వరూ ఉండకూడదు. అది నాకు ముందు నుంచి రూల్ తెలుసు. కమిషనర్ మూడు రోజుల నుంచి ఆ పాట పాడుతున్నారు. కానీ కౌన్సిల్ సభ్యుల కన్నా ముందు ఆ రౌడీ మోక, టీడీపీ మోక అంతా కూడా వచ్చి కౌన్సిల్ హాల్లో ఉండడం జరిగింది. మాకు ముందు ప్లేసులు కూడా ఇవ్వలేదు. కనీసం ఒక వార్డు కౌన్సిలర్లను కూడా వాళ్ళు మర్యాద ఇవ్వకుండా ముందు ప్లేస్ ఇవ్వలేదు. తర్వాత ప్లేస్ ఇచ్చి మా ముందు నుంచొని వాళ్ళు కౌన్సిల్ హాల్లో అన్నది అవుటర్స్ ఉండకూడదు, కానీ వాళ్ళందరూ వచ్చి ధర్నా చేసి వాళ్ళ నించున్నా మేము కామ్ గా ఉండడం జరిగింది. మా ఓటింగ్ మాకు ఎలక్షన్ సరిగ్గా జరగాలని మేము కామ్ గా ఉన్నాము. కానీ వాళ్ళు ఎవరు జరగనివ్వలేదు. పన్నెండింటి వరకు ధర్నా చేస్తానే ఉండి ఎలక్షన్ జరగనివ్వం, ఎలక్షన్ జరగనివ్వం అని ఒకే మాట మీద వాళ్ళందరూ సిబ్బంది, పోలీస్ వాళ్ళు, మున్సిపల్ స్టాఫ్ అందరూ కూడా ఏకమైపోయి వాళ్ళు సహకరించి వాళ్ళ ఆఫీస్ లో ధర్నా చేయించారు. కానీ మేము గొడవ జరగకుండా కామ్గానే ఉన్నాం. పన్నెండు అయిపోయింది, ఎలక్షన్ అయిపోయిందని ఇంతమంది కౌన్సిల్ సభ్యులందరూ కూడా మెజారిటీ ఉన్న ఆ ఎలక్షన్ జరగ కనీసం ఆఫీస్ కి ఆఫీస్ లో ప్రొసీడింగ్ ఆఫీసర్ గాని ఎలక్షన్ చేయడానికి కమిషనర్ గాని ఎవ్వరూ లేరు. Only town C I, rural C I, అలాగే ఎస్ఐలు వాళ్ళే ఉన్నారు. అంటే గొడవ జరుగుతుంది, గొడవ జరగాలని వాళ్ళు గొడవ సృష్టించాలని చూశారు. కానీ మేమందరం ఏకమత్యంగా ఉన్నాము. ఈ రోజు కాకపోతే ఎలక్షన్ రేపు జరుగుతుంది. రేపైనా సరే మా దాడిశెట్టి రాజా గారు ఎవరిని నించోబెడితే వాళ్ళకే మేము ఓటేస్తామని, అందరం కూడా ఐకమత్యంగా ఉంటామని నేను ఇప్పుడు ఇప్పుడైతే ఆపగలరు, రేపన్నా మీరు ఆపలేరు కదా అని నేను చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.